Study circle previous వీడియోలో థర్డ్ క్లాస్ పాఠాల పేర్లు, ఇతివృత్తాలు, ప్రక్రియలు చూసాము. ఇప్పుడు నాలుగవ తరగతి పాఠాల పేర్లు, ఇతివృత్తాలు, ప్రక్రియలు చూద్దాము. ఇవి TET and డిఎస్సిలో అడుగుతున్నాడు కాబట్టి మనం జాగ్రత్తగా చదువుకుందాం. ఓకే అండి. పాఠం పేరు తెలంగాణ వైభవం, ఇతివృత్తం తెలంగాణ గొప్పతనం, ప్రక్రియ గేయం. నెక్స్ట్ పాఠం పేరు పిల్లల్లారా రారండి, ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, ప్రక్రియ గేయం. నెక్స్ట్ పాఠం పరమానందయ్య శిష్యులు, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ. పాఠం చిన్ని కృష్ణుడు, ఇతివృత్తం ఇతిహాసం, ప్రక్రియ కథ. పాఠం వినాయక చవితి, ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయం, ప్రక్రియ వ్యాసం. పాఠం రంజాన్, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. పాఠం దేశంను ప్రేమించుమన్న, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. పాఠం కళారత్నాలు, ఇతివృత్తం కళలు కళాకారులు, ప్రక్రియ గేయం. ఈ కళారత్నాలు అనే పాఠం చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ పాఠం చిన్నారి కళ, ఇతివృత్తం పర్యావరణ పరిరక్షణ, ప్రక్రియ కథనం. పాఠం సుమతి శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు. పాఠం పేరు నేను గోదావరిని, దర్శనీయ స్థలాలు, ఇతివృత్తం ప్రక్రియ ఆత్మకథ. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి ఈ పాఠం కూడా. నెక్స్ట్ పాఠం ఎలుక విందు, ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ గేయకథ. పాఠం పంటసిరి, ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం, ప్రక్రియ గేయం. పాఠం పేరు బొమ్మ గుర్రం, ఇతివృత్తం పిల్లల స్వభావం, ప్రక్రియ కథ. పాఠం పేరు ఎవరు నేను, ఇతివృత్తం ప్రకృతి పర్యావరణం, ప్రక్రియ గేయం. చివరి పాఠం అండి మాటల ప్రయాణం. మాటల ప్రయాణం ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథనం. ఓకే అండి, ఇవి ఫోర్త్ క్లాస్ పాఠాల పేర్లు, ఇతివృత్తాల, ప్రక్రియలు. నెక్స్ట్ వీడియోలో ఫిఫ్త్ క్లాస్ పాఠాల పేర్లు, ఇతివృత్తాల, ప్రక్రియలు తెలుసుకుందాము. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.